నా పేరు బొడ్డు ఆంజనేయులు. నేను చదివింది ఇంటర్. నేను నా ఓటకు వచ్చిన అప్పటి నుండి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను నేను. మాది జిల్లా గుం మండలం గుండాల, జిల్లా యాదాద్రి, నియోజకవర్గం ఆలేరు. మా ఎమ్మెల్యే గారు బీర్ల ఐలయ్య గారు, గ్రామ పంచాయతీ పెద్దపడిశాల. నేను రాజకీయాలు రా రావడానికి గల కారణం మా అన్న బీర్ల ఐలయ్య గారు మాకెంతో ప్రోత్సహించారు. మమ్మల్ని ఎంతో ప్రోత్సహించడంతో అన్న చేసిన ఒక ప్రోత్సాహంతో నేను కార్యకర్తగా, బలమైన కార్యకర్తగా ప్రజల్లోకి వెళ్ళిపోయాను. విద్యాభ్యాసం నా అంతలో నేను మధ్యలో ఆగిపోయింది. ఆ తర్వాత నాకు రాజకీయం అంటే చాలా ఇష్టమైంది. ఆ తర్వాత రాజకీయంలోకి ప్రోత్సహించి నన్ను రాజకీయంలో ఒక ఒక వ్యక్తిగా నిలబెట్టిన మనిషి ఎవరన్నా ఉన్నారంటే మా ఎమ్మెల్యే గారు బీర్ల ఐలయ్య గారు. మా గ్రామ పంచాయతీ నుంచి మూడు వందల ఓట్ల మెజారిటీతోని బీర్ల ఐలయ్య గారికి గెలిపించినాం. పార్లమెంట్ ఎలక్షన్లో కూడా రెండు వందల యాభై ఓట్లు మెజార్టీతో గెలిచాం. మా ఎమ్మెల్యే గారు ఇప్పటికీ నాలుగు సార్లు వచ్చారు. ఇప్పుడే అభివృద్ధి కార్యక్రమాలు అంటే ఒక మనిషికి కావాల్సిన అభివృద్ధి ఏంటంటే, ఒక మనిషి, ఒక సామాన్య రైతు ఒక ఎమ్మెల్యేని కలవడమే, ఆయన చేసే ఫోన్లతోని ఆ ఈ బిడ్డ నీ పని ఇది అయిపోతుంది అని మనిషి ముందట ఫోన్ చేసి మాట్లాడి ఆ మనిషి యొక్క ఆప్ ఆపదను ఆదుకున్న వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఇప్పుడు బీర్ల ఐలయ్య. ఇంతవరకు నేను చూసిన ఎమ్మెల్యేలల్లా ఈ విధంగా సాయం చేసి మనుషులను మనుషులను సాయం చేసి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఆలేరు నియోజకవర్గం బీర్ల ఐలయ్య గారి వల్లనే సాధ్యం. అది ఒక పేద రైతు కూడా ఆయన ఇంటికి పోయి ఆయన ఫో ఫోన్తోని ఫోన్ చేయించి ఆడ నిలబడి రైతు ముందర నిలబడి ఫోన్ చేస్తున్న బిడ్డ అని ఫోన్ చేసి ఆయన కష్టాన్ని ఆదుకున్న వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే బీర్ల ఐలయ్య మాత్రమే. చామల కిరణ్ కుమార్ రెడ్డి అనే అభ్యర్థి ఆయన ఎంపీ అభ్యర్థిగా టికెట్ ఇచ్చిన తర్వాతనే మాకు తెలుసు, ఇదివరకు తెలియదు. కాంగ్రెస్ పార్టీ అంటే అభిమానంతో, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి కృషితోని, బీర్ల ఐలయ్య కృషితోని, రాజగోపాల్ రెడ్డి గారి కృషితోని చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని గెలిపించుకోవడం జరిగింది. ఆయనే గెలిచిన తర్వాత చాలా అభివృద్ధి చేస్తున్నారు. అన్న ఐలన్న, చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్న, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న, రాజగోపాల్ రెడ్డి అన్న ఈ నల్లగొండ ఉమ్మడి నల్లగొండ జిల్లాకు పెద్ద పుల్ లాంటి వాళ్ళు. వాళ్ళు వాళ్ళు ఎక్కడ వాళ్ళు ఉన్నంత కాలం మాకు ఏ ఆపద వచ్చినా వాళ్ళు ఆదుకుంటారు. ఏ ఆపద వచ్చినా వాళ్ళ దగ్గరకు పోతే ఎమ్మటే పనులు అవుతాయి మాకు. ప్రతి ఒక్క పని చేసి వాళ్ళు మమ్మల్ని చాలా మంచిగా ఆప్యాయతగా పిలుచుకుంటారు. మునుపు ఉన్న ప్రభుత్వం చాలా అప్పుల కుప్పలు చేసింది. వాళ్ళు కాళేశ్వరాన్ని కట్టి వందల లక్షల కోట్లు తీసుకొని దోచుకున్నారు. ధరణిలా ఎన్నో భూములు మాయం చేసి అవన్నీ వాళ్ళు అప్పులపాలు చేసారు రాష్ట్రాన్ని. ఆ రాష్ట్రాన్ని గాడికి తెచ్చి ఆ రాష్ట్రంలో ఎవరెవరికి పేద రైతులు ఉన్నారు, ఎవరెవరు ధనికులు ఉన్నారు, ఎవరెవరు ధనవంతులు ఉన్నారు, పేద రైతులు ఎంతమంది ఉన్నారు, ధనవంతులు ఎంతమంది ఉన్నారు అని లెక్కలు తీసి ఈరోజు పేదవాళ్లకు పేదవాళ్ళు నైంటీ పర్సెంట్ ఉంటే పది శాతం ధనవంతులే ఎక్కువ ఆ డబ్బులను పొందిండ్రు ఇన్ని రోజులు. అవి లేకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీ చర్యలు తీసుకొని పేద రైతులకు ప్రతి ఒక్కటి అందియడానికి కొద్ది వెనుకో ముందో టైం అవుతుంది, కానీ ప్రతి ఒక్కటి ఒకటొకటి అమలు అయితేనే ఉన్నది. ఈరోజు రుణమాఫీ మీద ప్రజలందరూ చాలా సంతృప్తిగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేరుస్తుంది. సరే, ఒక ఒక రెండు నెలలు వెనక కావచ్చు, రెండు నెలలు ముందు కావచ్చు, పోతున్న కాలంలో కాంగ్రెస్ పార్టీ ఈ హామీలను అన్నీ నెరవేరుస్తుందని రేవంత్ రెడ్డి మీద చాలా అభిప్రా మంచి అభిప్రాయంతో ఉన్నారు. రాహుల్ గాంధీ ఏ అయితే మేనిఫెస్టో వల్ల సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రేవంత్ రెడ్డి గారు, బీర్ల ఐలయ్య గారు ఏ అయితే మేనిఫెస్టోలు చెప్పారో అవి ఒక్కొక్కటి అమలవుతున్నాయి. మాకు సంతోషం ఉంది. ఇదివరకు కేసీఆర్ చెప్పిన ఏ ఒక్క ఏ ఒక్క హామీ అమలు చేయలేకపోయిండు. దళితులకు దళి దళిత బంధు అన్నాడు, అది ఇయ్యలేదు. డబల్ బెడ్రూమ్ ఈ ఈ రోజు వరకు గుండాల మండలానికి ఒక్క ఒక్కరికి కూడా డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇంతవరకు రాలేదు. అన్ని మభ్యపెట్టిండు. పోరగాళ్ళ జాబులు అన్నాడు, జాబులు రాలేదు. అందరి శవాల మీద కేసీఆర్ గద్దె ఎక్కి ఆయన సంపాదించుకుంటేందుకు సరిపోయింది. ఆ సంపాదన సంపాదించుకొని ధరణి వెబ్సైట్ అని తెచ్చి ధరణిలో ఆయన భూములన్నీ రికార్డు రికార్డుల మీదకి ఎక్కించుకొని పాత రికార్డులన్నీ కాల్చేసి ఈరోజు ఆయన భూ భూదందాలకు సరిపోయింది. అవన్నీ ఈరోజు ఇటువంటి జరగకుండా పేద రైతులకు మంచి మంచిగా పాలన అందించాలన్న ఉద్దేశంతో పేద రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని స్కాన్ చేసి ప్రభుత్వం మొత్తం వాళ్లకు మంచి ఫలాలు అందిస్తేందుకు రెడీ అవుతుంది. ఇంకా ముందు కూడా ఇంకా మంచిగా చేస్తుంది. ఉన్నాయి అన్ని గ్యారెంటీలు ప్రతి ఒక్కరికి అమలవుతాయి, ప్రతి ఒక్కటి చేస్తారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందంటే ప్రతి ఒక్కటి నిలబెట్టుకుంటుంది. ఇదివరకు ఇదివరకు రాజశేఖర రెడ్డి పాలన ఎంత మంచిగా జరిగిందో రేవంత్ రెడ్డి పాలన కూడా అదేవిధంగా కొనసాగుతుంది. మాకు అన్ని వేళలా వారు కృషి కృషి చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క యువకుడు ఒక సామాన్య కార్యకర్తగా ఉన్న యువతను ఈరోజు ఒక గొప్ప స్థాయికి చేరుస్తున్నారు. వారికి ఏవైతే వారికి ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులు తీరుస్తున్నారు. వారికి కొంత కొంత పదవులు వచ్చినాయి, కొంత కొంతమంది మంచిగా ఉన్నారు, ఇంకా కొంతమందికి ఇస్తున్నారు. యువతకే ఎక్కువ ప్రాధాన్యత కాంగ్రెస్ పార్టీ ఇస్తుంది. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి తీసుకోవడం అంటే కేసీఆర్ లాగా ఒక్కరు తీసుకునేది కాదు ఇది. కాంగ్రెస్ పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి అందరు కలిసి కట్టుగా అభివృద్ధి అనేది సాధించి చూపెడతారు. కేసీఆర్ది ఒంటరి పోకట, ఒక్కడే ఆ అభివృద్ధి నేను చెప్పిందే వేదం అని ఆయన పట్టిన ఆయన పట్టిన కుందేలుకు మూడే కాళ్ళని ఒంటెద్దు పోకడ పోయిండు. అందువల్ల కేసీఆర్ గద దిగడం జరిగింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రతి ఒక్క మంత్రి ప్రతి ఒక్కరి సహకారంతో అందరూ కలిసి అందరు కలిసికట్టుగా ప్రజలకు ఏదైతే కావాలనో అది చేసి చూపెడతారు. కాంగ్రెస్ పార్టీ ముందే చెప్పింది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ నుంచి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎవరైనా సరే ముఖ్యమంత్రి అయిన తర్వాత రుణమాఫీ చేస్తామని ఆ రోజులలో చెప్పారు. రెండు వేల పద్దెనిమిది నుంచి తీసుకున్న ప్రతి ఒక్క రైతుకు రుణమాఫీ చేస్తామని చెప్పారు. కాకపోతే కొద్ది వెనుకో ముందో కానీ ఈ రోజు వరకు రుణమాఫీ చేస్తున్నారు. ఒక్కొక్కటి అమలైపోతున్నాయి. అది మాకు ఒక సంతోషకరం. పదేళ్ళు ఉండి ఒక్కటి కూడా అమలు చేయలేకపోయి మళ్ళా చేసే వాళ్ళ మీద అనవసరంగా మాట్లాడే రాజకీయాలు వాళ్ళ వ్యక్తిగత అవసరాలకు చేస్తుర్రు తప్పితే అవి ఏంటికి ప్రయోజనాలు కావు. బీజేపీ టీఆర్ఎస్ ఒకటే. మొన్న టీఆర్ఎస్కు ఎంపీ స్థానాలు వస్తే బీజేపీకి మద్దతు ఇచ్చి బీజేపీ ప్రభుత్వంలో టీఆర్ఎస్ విలీనం చేద్దాం అనుకుండు కేసీఆర్. అది ఎంపీ స్థానాలు ఒక్కటి కూడా రాలేవు. ఎందుకంటే ప్రజలల్లో ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయిండు కేసీఆర్. కోల్పోయి ఆ ఎంపీ స్థానాలు రాకపోవడం వల్ల కవిత ఇప్పటి వరకు బయటికి రాలే. కానీ ఎంపీ స్థానాలే వచ్చింటే బీజేపీకి మద్దతు ఇచ్చింటే బీజేపీ ఈసారికి ఎంపీ ఆ కవితను తీసుకొచ్చి ఇంటికాడ ఉంచేది. మెయిన్ డ్రగ్స్ పెద్ద మాఫియా, దానివల్ల ప్రజలు చాలామంది పోరగాళ్ళ యువత చెడిపోయి ఆగమైన రోజులు ఉన్నాయి. ఆ డ్రగ్స్ను అరికట్టడం కేసీఆర్కి సాధ్యం కాలే. అది రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వల్ల సాధ్యమైంది. అది డ్రగ్స్ అనేది పెద్ద మాఫియా జరిగింది. ఆ మాఫియాను పెద్ద అరికట్టి ప్రజలను, పోరగాళ్ళను, మెయిన్ యువతను చెడు మార్గంలో లేకుండా ఒక చదువుకునే మార్గంలోకి తీసుకుపోవడం అంటే కాంగ్రెస్ పార్టీ ఒక గొప్ప వరంగా భావిస్తుంది. అదొకటి డ్రగ్స్తోని రేపులు, అత్యాచారాలు, మానభంగాలు ఎన్నో చేసి యువత చెడిపోయి జైళ్ళల్లో మగ్గిపోయి ఆగమయ్యే బదులు ఆ డ్రగ్స్ను లేకుండా మా మాఫీ చేసి ప్రజలను, ఒక యువతను ఒక గాడిలోకి తీసుకొచ్చి మంచి చదువులలోకి తీసుకుపోవాలని కాంగ్రెస్ పార్టీ మెయిన్ ఎజెండాది. ఒక్క డ్రగ్స్ లేకుండా వాళ్ళని ఏడికాడికి అరికట్టి హైదరాబాద్ మొత్తం స్కాన్ చేసి ఒక్కరిని కూడా డ్రగ్స్ లేకుండా అరికట్టే అరికట్టు అరికట్టడంలో కాంగ్రెస్ పార్టీ ముందు జాగ్రత్తలో ఉంది, ముందు భద్రత తీసుకుంటుంది. ఇదివరకు ఆ భద్రత లేక ఎక్కడ విచ్చలవిడిగా డ్రగ్స్ డ్రగ్స్ వల్ల ప్రజ యువత చాలా చెడిపోయారు. ఆ యువత ఇప్పుడు గాడిలో పడుతుంది. డ్రగ్స్ పెద్ద అరికట్ట అయిందంటే కాంగ్రెస్ పార్టీ ఒక గొప్పతనం అది. ఆయనే రాజగోపాల్ రెడ్డి దొర అన్నయ్య చెప్పిన వాస్తవం మాట వాస్తవమే. అది కూడా త్వరలో ఇక్కడ కూడా జరగబోతుంది, జరుగుతుంది. బెల్ట్ షాపులు అధికంగా పెట్టి కేసీఆర్ ఆయన సొంత లాభాలకు బెల్ట్ షాపులను పెట్టి పోరగాళ్ళను మొత్తం ఆగం చేసిండు, యువతను అన్ అన్యాయంగా ఆగం చేసిండు. ఆ బెల్ట్ షాపుల వల్ల చాలామంది యువత మద్యానికి బానిసలయ్యి రోడ్ల వెంబడి తిరిగి జాబులు రాక ఆగమయ్యి వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోక గడ్డాలు మిసాలు పెరిగి అంతా ఇబ్బందులు పడ్డారంటే ఈ కేసీఆర్ ప్రభుత్వం వల్ల చాలా ఇబ్బందులు పడ్డారు. మా ఊరిలో గ్రామ పంచాయతీ సగం బిల్డింగ్లు కట్టి ఆపేశారు. మేను బాయిల కాడికి పోయే తొవ్వలు ఆగమున్నాయి. ఊళ్ళే మోరీలు తీయక, గ్రామ పంచాయతీ నిధులు లేక, వీధి బల్బులు లేక ప్రతి ఒక్కటి ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఒక్క ఇబ్బంది లేకుండా మా ఎమ్మెల్యే గారు బీర్ల ఐలయ్య గారి సహాయ సహకారంతో నేను కనుక ఆ సర్పంచి బీసీలకు వచ్చి పోటీ చేసి గెలిచి ఉంటే అవన్నీ హామీలను అన్నతోని సాధ్యం చేసుకొని నెరవేరుస్తా. మేను ఊళ్ళో కావాల్సిన వసతులు ఏంటంటే వీధి లైట్లు, సీసీ రోడ్లు, ఒక గ్రామ పంచాయతీ లేవు, పాత భవనాలు ఉన్నావు, వాళ్ళకు పైసలు ఇచ్చిర్రు, నిధులు ఇచ్చిర్రు, అన్ని ఇచ్చిర్రు, వాళ్ళు పైసలు తిన్నారు, గ్రామ పంచాయతీ కట్టలేదు. ప్రభుత్వం ప్రభుత్వం మాజీ ప్రభుత్వంతో అంతా ఆగం ఆగం చేసిర్రు, దందాలు చేసిర్రు, అన్నీ వాళ్ళకు వాళ్ళు సంబంధించి సంపాదించుకున్నారు. కానీ గ్రామాన్ని ఏమీ అభివృద్ధి చేయలే. బొడ్డు ఆంజనేయులు యాదవ్ సర్పంచిగా నిలబడుతున్నా కాబట్టి నేను గ్రామానికి సర్ గ్రామానికి సంబంధించి నా మీద ప్రజలకు వాళ్ళ అభిప్రాయం బట్టి ఓటేస్తారు. వాళ్ళు ఏ వాళ్ళు నేను మంచోని అయ్యి నేను నా గ్రామ పంచాయతీని అభివృద్ధి చేసుకుంటా అని వాళ్ళకు నమ్మకం కలిగితేనే నాకు ఓటేస్తారు. ఆ ఓట్లతో నేను గెలిచి ఉంటే వాళ్ళకు ప్రత్యేకంగా అందరికీ ప్రతి ఒక్కరికి ఈ రోజు వరకు కూడా నాకున్న సాయశక్తుల నా వంతు కృషి ఏ ఒక్క ప్రజలకు రైతులకు ఇబ్బంది కాకుండా చూసుకుంటున్నా. ఇంకా కూడా ఇంకా అది ఆ సర్పంచ్ పదవి అనేది నాకు ఇచ్చుంటే ఇంకా ప్రజలను ఇంకా అభివృద్ధి చేస్తా, ఒక్కరికి కూడా కష్టం రాకుండా చూసుకుంటా. నా వంతు సాయంగా ఏ ఏ ఇబ్బంది వచ్చినా నా వంతు సాయంగా నేను అందరికీ ఆపదలో అందుబాటులో ఉండి వాళ్ళ ఆపదలను తీర్చి నా వంతు సహ సహకారం చేస్తా. అది ప్రజల నిర్ణయం. ఓటు ప్రతి ఒక్కరికి ఓటు అనేది ఒక అంబేద్కర్ గారు మనకు గొప్ప వరం ఓటు ఇచ్చిండ్రు. ఆ ఓటు ఇవాళ ఎంత విలువైనదంటే ప్రతి ఒక్క మనిషి ఎవరు మాకు మంచి చేస్తారు, ఎవరైతే మాకు మంచి చేయగలుగుతారు అని చూసుకొని మద్యానికి మందుకు బానిసలు కాకుండా ఓట్లేసి గెలిపించుకొని వాళ్ళ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటున్నా.